ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ధేనుకర్ణ ఒకటి ఇంటిపేరు. నియోగులు ఒకటి ఇంటిపేరు. రెడ్డి ఒకటి ఇంటిపేరు. లింగధారి నియోగులు ఒకటి ఇంటిపేరు. లింగధారులు ఒకటి ఇంటిపేరు. వీరశైవులు ఒకటి ఇంటిపేరు. శైవులు ఒకటి ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు స్మరారి. ధేనుకర్ణ వీర గోత్రం. ఇంటిపేరు స్మరారి. వీరశైవులు వీర గోత్రం. ఇంటిపేరు స్మరారి. శైవులు వీర గోత్రం. ఇంటిపేరు శివలెంక. లింగధారి నియోగులు వీర గోత్రం. ఇంటిపేరు శివలెంక. లింగధారులు వీర గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న ధేనుకర్ణ ఇంటిపేర్లు. స్మరారి. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు. అనకలపల్లి. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న రెడ్డి ఇంటిపేర్లు. కోటగండ. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు ఇంటిపేర్లు. శివలెంక. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న లింగధారులు ఇంటిపేర్లు. శివలెంక. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న వీరశైవులు ఇంటిపేర్లు. స్మరారి. ఇప్పటి వరకు సేకరించిన వీర గోత్రంలో ఉన్న శైవులు ఇంటిపేర్లు. స్మరారి. ఇప్పటి వరకు సేకరించిన వీరగోత్ర ప్రవర వివరాలు. గోత్రం వీర. త్రయార్షేయ ప్రవర, చతుర్వక్త్ర ప్రవర, వకారమాతృక. సూత్రం వీరశైవము. గోత్రం వీర. త్రయార్షేయ ప్రవర, చతుర్వక్త్రాన్విత ప్రవరము, వకారమాతృక. సూత్రం వీరశైవము.